విశాఖ మధురవాడ జడ్పీ ఉన్నత కళాశాలలో శనివారం పేరెంట్స్ టీచర్స్ మెగా సమావేశం ప్రతిష్టాత్మక కార్యక్రమానికి వేదిక అయింది. దీనికి స్థానిక కూటమి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ శ్రీభరత్, ఎమ్మెల్సీ రఘువర్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యి ద్వీపం ప్రజ్వలించి ప్రారంభించారు. విశాఖ ఎంపీ శ్రీభరత్ మాట్లాడుతూ స్కూళ్లలో డ్రాప్ అవుట్ తగ్గేలా చూడాలని, స్కూల్ మరింత అభివృద్ధి జరిగేందుకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇది ఒక చరిత్ర. నాకు తెలిసిన వరకు విద్యారంగంలోనే ఇదొక వినూత్న ప్రయోగం. విద్యా వ్యవస్థకు అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు ముఖ్యమైన మూలస్తంభాలు. వీరందరినీ కలిపి ఆత్మీయ సమావేశం ఎంతో ఆనందదాయకమన్నారు. నేను విద్యా మంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టి కళాశాలలో టీచర్ల కొరత, కంప్యూటర్స్ అభివృద్ధిపై ప్రత్యేకంగా సమకూర్చానని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి చదువులపై దృష్టి పెట్టి అటు తల్లిదండ్రులకు, సమాజానికి, తను చదివిన పాఠశాలకు పేరు తేవాలని కోరారు. అలాగే సమాంతరంగా క్రీడలపై ఇష్టమైన వ్యాపకము పెంచుకొని నచ్చిన రంగంలో రాణించాలని అన్నారు. అనంతరం అతిథులు పాఠశాల ప్రాంగణంలో ముగ్గులు, టగ్ ఆఫ్ వార్ స్టాళ్లు వీక్షించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ అధికారులు, పాఠశాల అధ్యాపకులు, సిబ్బంది, జీవీఎంసీ ఐదు ఏడు ఎనిమిది కార్పొరేటర్లు, ఉమ్మడి కూటమి నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఫుల్ఫిల్ చేసుకొని భవిష్యత్తులో విద్య ముఖ్యం, విద్య ఆదర్శం, విద్య ఉంటేనే ఎంతటి స్థాయికైనా వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం వారు ఏదైతే ప్రెస్టీజియస్గా తీసుకుందో ఈ కార్యక్రమాన్ని, దానికి పురస్కరించుకొని చాలా చక్కని వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి పిల్లలకైతే అవనివ్వండి, తల్లిదండ్రులకైతే అవనివ్వండి, ప్రజాప్రతినిధులకైతే అవనివ్వండి, ఒక విషయాన్ని మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లల సమక్షంలో కలయిక జరిగితే అది విద్య పట్ల మంచి జరిగి మంచి వాతావరణంలో విద్యని అభ్యసించేటటువంటి ఒక చక్కని వాతావరణం ఏర్పడుతుంది. భారతదేశం గొప్ప భారతదేశం చాలా గొప్పది. వేదాలకి పుట్టినిల్లు. భారతదేశంలో పుట్టడం ఒక జన్మ సుకృతం అని చెప్పి మనందరం భావించాలి.
ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ఒక చరిత్ర. నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారిగా మరి విద్యారంగంలోనే ఒక కొత్త ప్రయోగం ఇది.
ఈ విద్యా వ్యవస్థకి కీలకమైన పాత్రలు మొత్తం మూడు. ఒకటి విద్యార్థులు, రెండు అధ్యాపకులు, మూడు తల్లిదండ్రులు. అటువంటిది ఆ ముగ్గురితో కలిపి ఒక ఆత్మీయ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా ఈరోజు మన మానవ వనరుల శాఖ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నిర్ణయం తీసుకోవటం, ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మామూలుగా నాకు గత వారం రోజుల నుంచి కూడా మన భీమిలి నియోజకవర్గంలో ఉన్న అన్ని పాఠశాలల నుంచి కూడా అటు హెచ్ఎంస్, లేకపోతే అక్కడ ఉన్న స్కూల్ కమిటీ చైర్మన్లు, లేకపోతే పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రుల నుంచి ఆహ్వానాలు వస్తూ ఉన్నాయి. సార్, ఇట్లా రేపు ఏడో తారీఖున ఏదైతే టీచర్ పేరెంట్ ఆత్మీయ సమావేశం ఉందో అందులో మా స్కూల్లో పార్టిసిపేట్ చేయండి, మా ఈ క్లాసులు చూడండి సార్ అని చెప్పి దాదాపు అన్ని పాఠశాలల నుంచి కూడా ఆహ్వానాలు వచ్చాయి. ఈరోజు చంద్రంపాలెం స్కూల్ అనేది ఒక ఆలు చెప్ప. ఈ ఆలు చెప్పల పడ్డ చంద్రంపాలెం విద్యార్థులు అందరూ కూడా మంచి ఆణిముత్యాలాగా తయారవుతారు. మిమ్మల్ని అందరినీ చూసి గర్వించే స్థాయికి మీరు అందరూ కూడా చేరుకుంటారని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ హెచ్ఎం గారికి చివరిగా ఒకటే చెప్తా ఉన్నాను. ఈ పాఠశాలకి ఒక హిస్టరీ ఉంది. ఇది ఈ రాష్ట్రమే కాదు, ఉమ్మడి రాష్ట్రమే కాదు, అనేక రాష్ట్రాల్లో ఎంత స్ట్రెంత్ ఉన్న స్కూల్స్ ఎక్కడా లేవు. అటువంటి పాఠశాల, దీనికి ఒక పూర్వ వైభవం ఉంది, దీనికి ఒక రికార్డ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ మనం తేవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది.
పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం లేకుండా కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను.
పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం లేకుండా కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు చేస్తానని తెలియజేస్తున్నాను.
పాఠశాల ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజే.
అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని.
కొంత సమయం ఇవ్వాలి. అందుకే ఇంకా ఏమి వెళ్ళలేకపోయాం. అదే పర్మనెంట్గా ఫస్ట్ నుంచి ఉన్న హెచ్ఎం ఆధ్వర్యంలో ఇలాగ కానీ జరిగితే దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ప్రభుత్వం ఈ ప్రోగ్రాం పెట్టింది చాలా చాలా ఆలోచించి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. అంతేకాదు, ఎన్ని గంటలకు ఏం చేయాలి దాన్ని మినిట్ టు మినిట్ ప్రోగ్రాం కూడా చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు.
అలాగే పిల్లల మధ్య ఎలాంటి చర్చ జరగాలి, తల్లిదండ్రులకు ఎలాంటి కార్యక్రమాలు పెట్టాలి, ఇది అయిన తర్వాత వాళ్ళకి తల్లిదండ్రులకి ఆడవాళ్ళ అమ్మ అమ్మలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రంగవల్లిలో ముగ్గుల పోటీలు ఉన్నాయి, తండ్రులకి టగ్ ఆఫ్ వార్ పోటీలు ఉన్నాయి, అలాగే పూర్వ విద్యార్థుల యొక్క ఇది ఉన్నాయి. ఇవన్నీ చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కానీ అవన్నీ కూడా మనం క్లబ్ చేసుకొని ఏదో కార్యక్రమం చెప్పారు కాబట్టి చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది హెచ్ఎం గారు కొత్తగా వచ్చారు కాబట్టి భవిష్యత్తులో అటువంటి ఇది కాకుండా, ఇది నాకు ముందే చెప్పాను, నాకు బాగా ఇష్టమైన స్కూల్ ఇది. గతంలో నేను ఇక్కడ education మంత్రిగా ఈ భీమిలి నియోజకవర్గంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేసుకున్నాం మీకు గుర్తుంది. మరి ఇక్కడ ఏం కావాలంటే అవి స్కూల్కి సంబంధించిన ఫెసిలిటీస్ కానీ, లేకపోతే ఫ్యాకల్టీ కానీ, లేకపోతే కంప్యూటర్స్ కానీ అన్నీ కూడా ఆ రోజు మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి దీన్ని మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి మీకు తెలుసు, అప్పుడు స్టేట్లోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఈ స్కూల్కి ఉండింది. మరి ఆ తర్వాత ఐదు సంవత్సరాల్లో మరి ప్రభుత్వం మారిన తర్వాత దీన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేశారు. ఈ పాఠశాల మొన్న లోకేష్ బాబు గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, పేరెంట్స్తో పాటు అధ్యాపకులు కానీ అందరూ చెప్పిన సమస్యలన్నీ ఆ రోజు విన్నాం. మరి ఈ ప్రాంతం ఏదైతే ఉందో గ్రౌండ్ వర్షపు చొక్కా నీళ్లు పడ్డాయంటే మొత్తం కూడా నీళ్లు నిలబడతా ఉన్నాయి. మరి అలాగే పక్క టాయిలెట్స్ ఆ రోజు చూసాం, అక్కడ సమస్యలు ఉన్నాయి. ఇట్లా అనేక సమస్యలతోటి ఈ స్కూలు సతమతమవుతా ఉంది. తప్పకుండా నేను మీకు స్థానిక శాసనసభ్యుడిగా ఒకటే హామీ ఇస్తా ఉన్నాను, ఈ ప్రభుత్వ స్కూలు ఏదైతే చంద్రంపాలెం ప్రభుత్వ పాఠశాల ఉందో దీనికి ఆ పాత పూర్వ వైభవం తెచ్చే బాధ్యత తప్పకుండా నేను తీసుకుంటానని చెప్పని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ప్రత్యేక అద్దెగడికి వచ్చారు. మళ్ళీ మనందరం కూడా ఆయన్ని ఆశీర్వదించి మళ్ళీ ఆయన సేవలు మనందరం కూడా తీసుకోవాలి. తప్పకుండా ఈ విద్యారంగానికి ఆయన యొక్క సహకారం అవసరం. తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ మీ సహాయ సహకారాలు, మీ సేవలు మా అందరికి కావాలి, మా అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ చంద్రంపాలెం పాఠశాల ఇప్పుడే శ్రీధరు అలాగే అప్పలరాజు పూర్వ విద్యార్థులుగా ఈ కళాశాల ఈ స్కూల్ గురించి చెప్పడం జరిగింది. అంతేకాదు, ప్రిన్సిపల్ గారు తన నివేదికలో ఈ స్కూల్ యొక్క పరిస్థితి కూడా ఆయన వివరించడం జరిగింది. అయితే నేను ఇక్కడ యాక్చువల్గా ఈరోజు ఒక డిఫరెంట్గా ఊహించుకున్నా.
ఎందుకంటే మన రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, దాదాపు చాలా రాష్ట్రాల్లో ఇంత స్ట్రెంత్ ఉన్న ఒక ప్రభుత్వ పాఠశాల ఎక్కడా కూడా లేదు. అటువంటి ప్రభుత్వ పాఠశాల దాదాపు నాలుగు వేల మంది పిల్లలు, నాలుగు వేల మంది పిల్లలు అంటే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు లెక్కనేసుకుంటే ఎనిమిది వేల మంది. కనీసం తల్లో తండ్రి ఎవరో ఒకరు వచ్చినా కూడా నాలుగు వేలు వాళ్ళు, అంటే ఒక నాలుగు వేల పిల్లలు, నాలుగు వేల మంది పేరెంట్స్ తరఫున ఎనిమిది వేల మంది. అంతేకాకుండా అధ్యాపకులు దాదాపు ఒక నూట ఇరవై ఐదు మంది. వీళ్ళు కాకుండా చుట్టుపక్కల చదువుకున్న పూర్వ విద్యార్థులు కావచ్చు, లేకపోతే మాలాంటి అతిథులు కావచ్చు కావచ్చు, మొత్తం లెక్కేస్తే దాదాపు ఒక పదివేల మందితోటి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం జరగాలి.
వేదిక మీద కలిసి వాళ్ళ ఆలోచనలు కూడా వినాలి అని. కానీ ఈ స్కూల్లో గంట గారు అన్నట్టు ఆల్రెడీ లోకేష్ గారు రావడము, పిల్లలతో ఇంటరాక్ట్ అవడము, ఆ సందర్భంలో మాకు కూడా అవకాశం వచ్చింది స్కూల్ని కొంత చూడడానికి. కొన్ని పాయింట్స్ చెప్పారు. మళ్ళీ ఈ స్కూల్ ఇంకా జిల్లా పరిషత్లోనే ఉంది, కానీ లిమిట్స్ మాత్రం కార్పొరేషన్లో వచ్చేసింది. బడ్జెట్ ఇష్యూస్ కొన్ని ఇచ్చిన ఉన్నట్టున్నాయి మౌలిక సదుపాయాలు డెవలప్ చేయడానికి. తప్పకుండా ఈ టేకప్ చేస్తామండి. అండ్ ఒక పాయింట్ ఇప్పుడు కొత్తగా వచ్చిన హెచ్ఎం గారికి ఏంటంటే, గతంలో పంతొమ్మిదిలో ఉన్న నంబర్స్ కన్నా ఇప్పుడు కొంత నంబర్స్ తగ్గినాయి. మీరు ఒక టార్గెట్గా తీసుకుని నంబర్స్ పెంచాలి. దీనికన్నా ముందు మేము చిట్టివలస హై స్కూల్కి వెళ్ళాము. గత ఐదు సంవత్సరాలుగా అది చిన్న హై స్కూల్, ఇంత పెద్దది కాదు, కానీ నాలుగు వందల నుంచి ఐదు వందలకి పెరిగింది గత ఐదు సంవత్సరాల్లో. సో మీరు కూడా మీ నాయకత్వంలో ఈ ఇష్యూస్ ఏదైతే మీరు ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చారో, ఈ కొన్ని చేయగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం అంటే నేను చెప్పలేను, కానీ మీ నాయకత్వంలో టీచర్లందరినీ మోటివేట్ చేసి పేరెంట్స్ని మోటివేట్ చేస్తే తప్పకుండా ఎక్కువ మంది వస్తారు. అండ్ గంటా గారు గతంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి he is well aware of all the issues in the field. తొందరగా గ్రాస్ప్ చేస్తారు, చేయడం కూడా సమర్థవంతులు కాబట్టి he will take it up. నేను మీ టైం ఇంకా వేస్ట్ చేయదలుచుకోవట్లేదు, ఆల్రెడీ గంట దాటేసింది అంటున్నారు. మీ అందరినీ కోరేది ఏంటి అంటే, ఇది స్కూల్ ఏదైతే ఈ సంఖ్య ఉందో ఇంకా పెరగాలి, ఇక్కడ మౌలిక సదుపాయాలు పెరగాలి, పిల్లల యాక్టివిటీ పెరగాలి, ఇక్కడ చదివిన వాళ్ళు మంచి ఉన్నత భవిష్యత్తు వాళ్ళందరూ పొందాలని నేను కోరుతున్నాను. మీ అందరూ వచ్చినందుకు మీ అందరికీ thank you అండి. అండ్ ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినందుకు ఇక్కడ స్కూల్ అడ్మినిస్ట్రేషన్ అందరికీ thank you very much.